మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మేడం.
నమస్తే మా.
ఆ! మేడం, ఈ రోజుతో మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభమైంది కాబట్టి ఆహ్, చాలా మందికి ఒక డౌట్ వచ్చేసింది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు, వ్రతాలు, నోములు ఇవి కంటిన్యూగా ఉంటుంటాయి. ఒక పండగ వాతావరణం అనేది స్టార్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే చాలా మందికి వరలక్ష్మీ వ్రతం అంటే సెకండ్ ఆహ్, ఫ్రైడే అనేసి అని అనుకుంటారు. బట్ ఈసారి థర్డ్ ఫ్రైడే రావడం వల్ల చాలా మందికి ఒక కన్‌ఫ్యూజన్ ఉండిపోయింది.
అవును.
అదేంటి సెకండ్ ఫ్రైడే కదా! థర్డ్ ఫ్రైడే వచ్చింది ఏంటి అని చెప్పేసని.
హ్మ్.
సో, మరి దీన్ని ఎలా చూడొచ్చంటారు? ఏ ఫ్రైడే చేసుకుంటే మంచిదంటారు?
తప్పకుండా. ముందుగా అందరికీ, నీకు, నాకు, మన ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.
ఓకే.
ఆ! అయితే ఒకటి ఏంటంటే మనకి శ్రావణ మాసంలో ఒక్కొక్కసారి నాలుగు శుక్రవారాలు వస్తాయి, ఒక్కొక్కసారి ఐదు శుక్రవారాలు వస్తాయి.
హ్మ్.
ఐదు శుక్రవారాలు రావడం చాలా రేర్ అన్నమాట.
ఓకే.
చాలా మంచిదే. ఐదు శుక్రవారాలు వచ్చినప్పుడు మనం వైభవలక్ష్మి పూజలు ఎవరైతే చేసుకోవాలనుకుంటారో నార్మల్గా వైభవలక్ష్మి పూజ ఐదు వారాలు చేసుకుంటూ ఉంటారన్నమాట చాలామంది.
హ్మ్.
ఒకవేళ శుక్రవారం శ్రావణ మాసంలో ఐదు వారాలు వచ్చింది, మీకు వీలు అవుతుంది అంటే గనక చక్కగా వైభవలక్ష్మి వ్రతం చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఐదు శుక్రవారాలు వచ్చింది అంటే చాలా అదృష్టం మనకు ఆ సంవత్సరం. అది రెండోది ఏంటి అంటే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అన్నది పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉంటుందో ఆ శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలన్నమాట.
హ్మ్.
కాబట్టి ఈసారి మూడో శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చింది. శనివారం మనకి రాఖీ పౌర్ణమి ఉంది కదా,
హ్మ్.
నైన్త్ నైన్త్ ఆఫ్ ఆగస్ట్కి రాఖీ పౌర్ణమి, ఆ రోజు శనివారము, ముందు రోజు ఎయిత్కి మనకి వరలక్ష్మి వ్రతం. కాబట్టి సాక్షాత్ పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడనమాట, ఎప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఆడవాళ్ళందరూ ఈ వ్రతాన్ని జరుపుకోవాలని ఆయనే చెప్పారు.
హ్మ్.
ఇక్కడ మనం మార్చే మార్చాల్సింది ఏమీ లేదనమాట.
ఓకే.
కాబట్టి అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈసారి మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వచ్చింది కాబట్టి ఆ రోజు చేసుకోండి, డౌట్ అక్కర్లేదు. రెండో వారము నార్మల్గా మీరు చేసుకునే నోములు పూజలు ఏవైతే ఉంటాయో, కొంతమంది ఏదైనా ఇబ్బందుల కారణంగా వీలు కుదరకపోతే ఈ ఫస్ట్ వారం, సెకండ్ వారము, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఏ వారం కుదిరితే ఆ వారం చేసుకుంటారు.
హ్మ్.
కాబట్టి ఏమీ ఆలోచించకుండా మూడో వారమే ఈసారి మనకి వరలక్ష్మి వ్రతం, ఆ వారం చేసుకోవచ్చు మనకి.
హ్మ్. ఓకే. ఓకే మేడం, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటేనే మనకి ఒక పండగ వాతావరణం, ఏ ఇంటికి వెళ్ళినా కానీ అదొక వాతావరణం అలా కనిపిస్తూ ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి మనకి పూజలు ఇవి అవి స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి ఆ దీపారాధన గురించి మనం లాస్ట్ వీడియోస్ లో చాలా మాట్లాడుకున్నాం.
అవును.
కాకపోతే ఏంటంటే చాలా మంది అక్షింతలు కలుపుకుంటూ ఉంటారు కదా, సో అది ఏ రోజు చేసుకుంటే మంచిదంటారు? రెడీగా ముందే చేసుకుని పెట్టుకోవచ్చు అంటారా, లేక ఆ క్షణమే చేసుకుంటే మంచిదంటారా?
ఓకే, అక్షంతల విషయాలలో మనం చాలా మందికి చాలా డౌట్లు. ఓకే, అక్షంతలు కలిపేటప్పుడు కొంతమంది పసుపుతో కలుపుతారు, కొంతమంది కుంకుమతో కలుపుతారు.
హ్మ్. అంటే అక్షింతలు కలిపేటప్పుడు కూడా కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి అని అంటారు కదా మ్యామ్.
జాగ్రత్తగా ఇప్పుడు పూజ గదిలో చేసే అక్షంతలకి ఏంటంటే అక్షంతలకి సపరేట్గా ఒక చిన్న డబ్బా లాంటిది ఏదైనా పెట్టుకోండి, ఏదో ఒక డబ్బా పెట్టుకోండి.
హ్మ్.
అక్షంతలు కలిపేటప్పుడు నెంబర్ వన్ చూసుకోవాల్సింది ఏంటంటే చాలామంది నెలకు ఒకసారిగా చేసేసి పెట్టేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అట్లా చేయకండి. అసలు నార్మల్గా అయితే ఏ రోజు అక్షంతలు ఆ రోజే చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని అక్షంతలు మహా అయితే ఒక రెండు మూడు రోజులకు ఒకసారి చేసుకోవచ్చు తప్పిస్తే నెల మొత్తానికి పెద్ద డబ్బాలో చేసుకోవడానికి లేదు.
ఓకే. హ్మ్. స్టోరేజ్ చేసి పెట్టు. ఓకే.
Point number one.
హ్మ్.
రెండోది ఏంటి అంటే అక్షంతలు చేసేటప్పుడు కూడా మీరు పూజ గదిలో ఎలా అయితే శుచి శుభ్రంగా చూసుకుని చేసుకోవాలి. బియ్యంలో పురుగులు అట్లాంటివి లేకుండా చూసుకొని అదొకటి. కొంతమంది నూకలు బియ్యం ఉంటుంది, నూకలు నూకలు ముక్కలు ముక్కలు వాటితోటి అక్షంతలు పనికిరావు.
హ్మ్.
అలాగే అక్షంతలు కలిపేటప్పుడు మనము నీళ్ళను వాడకూడదు.
ఓకే.
ఆవు నెయ్యి కానీ ఏదైనా ఆయిల్, నువ్వుల నూనె కానీ అట్లాంటిది ఏదైనా, ఇది మీరు ఏ పూజకి ఏ నూనె అయితే వాడతారో ఆ నూనె రెండు చుక్కలు బియ్యంలో వేసి దాంట్లో కాస్త కుంకుమ పసుపు కలిపి మీరు అక్షంతలు తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ ఏదైనా కారణాల చేత అక్షంతలు చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి అనుకో, అవి తీసేసి వేరే అక్షంతలు కలుపుకోవాలి.
ఓకే.
ముక్కలు అవ్వడానికి ఆస్కారమే ఉండకూడదు, ఎందుకంటే మనం ఏ రోజు అక్షంతలు ఆ రోజు చేసుకోవాలి కాబట్టి. లేదు అన్నప్పుడు మీరు టైం కుదరట్లేదు వారానికి ఒకసారి చేసుకోవాలి అట్లా అనుకున్నప్పుడు అక్షంతలు కలిపినప్పుడు నార్మల్గానే అందులో కర్పూరం బెళ్ళేసేస్తాం అనమాట.
హ్మ్.
ఆ బెళ్ళేస్తే అదేంటంటే అలా పొడి పొడిగా అట్లా ఉంటుంది, చెమ్మ రాకుండా ఉంటుంది.
ఓకే.
అంతే తప్పిస్తే మిగతావి అండ్ అక్షంతలు వేసేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ అక్షంతలు వేసుకోకుండా కాస్త జాగ్రత్త పడుతూ మనం చాలా ఇట్లా విసిరేస్తూ ఉంటాం.
హ్మ్.
భగవంతుడికి అక్షంతలు వేసేటప్పుడు కూడా చాలా అతి చాలా సున్నితంగా మెల్లిగా అట్లా వేస్తూ ఉండాలన్నమాట. సో అక్షంతలు చేసుకోవడానికి పద్ధతి ఈ పద్ధతి.
ఓకే.
ఇది తప్పించి నీళ్లు వేయడం కానీ, లేకపోతే మనకి ఎప్పుడైనా కాళ్ళకి తగిలితే అక్షంతలు మళ్ళీ అవి పని అవి మళ్ళీ డిస్కార్డ్ చేసేయాలన్నమాట, తీసి పడేయడమే, మళ్ళీ కొత్తగా కలుపుకోవడం అంతే.
హ్మ్. ఓకే.
ఇవి జాగ్రత్తలు చూసుకోవాలి. బియ్యము ఎలాంటి బియ్యం వేస్తున్నారో ఫస్ట్ మనం వండేటప్పుడు ఎలా అయితే ఎంత జాగ్రత్తగా అయితే బియ్యంలో రాళ్ళు అవన్నీ అర్థమో, అక్షంతలు చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుని మనం అక్షంతలు తయారు చేస్తే సరిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే మ్యామ్. శ్రావణ మాసంలోనే ఏ విధంగా ఉండాలి, ఎటువంటి నియమ నిష్ఠలు పాటించాలి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.